Hi friends, welcome to Dhanavi channel. ఈరోజు మేము Rayalaseema jilebi సెంటర్కి వెళ్ళామండి. జిలేబీలు చాలా బాగున్నాయి, అందుకని ఈ వీడియో చేశానండి. ఆ అన్నయ్య చాలా ఈజీగా చేశారండి. మైదా పిండి తీసుకొని పిండిని బాగా జల్లించి పిండిలో నీళ్లు పోసి బాగా కలిపిన తర్వాత మూడు రోజుల పాటు అలానే ఉంచాలి అంట. ఆ తర్వాత అది మైదా పిండి లూజ్గా ఉండకూడదు, అలానే టైట్గా ఉండకూడదు. అన్న చూపించినట్లుగా కలుపుకోవాలి. మూడు రోజుల తర్వాత చూస్తే అది పులిసి ఉంటుంది, జిలేబీలు మంచిగా వస్తాయంట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో చక్కెర పాకం ముందే చేసి పెట్టారండి. అది తీగ వచ్చే వరకు పాకం చేసుకోవాలంట. తర్వాత ఇంకో కడాయిలో నిండా ఆయిల్ని వేసి ఆయిల్ వేడయ్యాక ఒక మందపాటి క్లాత్ని తీసుకొని మధ్యలో చిన్న రంధ్రం పెట్టుకోవాలి. తర్వాత ఆ క్లాత్లో పిండిని వేసుకొని అన్న చూపించినట్లుగా రౌండ్ రౌండ్గా తిప్పుతూ వేసుకోవాలి. చూడండి, ఇందులో ఈటింగ్ సోడా అండ్ పెరుగు వేయకూడదు, ఎందుకంటే అది మూడు రోజులు పులిసింది కాబట్టి. ఇన్స్టెంట్ జిలేబీ చేసుకోవాలంటే ఈటింగ్ సోడా అండ్ పెరుగు వేసుకోవచ్చు. తర్వాత ఒక గంట నానిన తర్వాత జిలేబీలు చేసుకోవచ్చు. అన్న చూపించినట్లు అన్న చూపించినట్లుగా గరిటెతో తిప్పుతూ జిలేబీలను విడివిడిగా చేస్తూ అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచి దానిని చక్కెర పాకంలో వేసే ముందు పాకం చల్లారకూడదు, అలానే వేడివేడిగా ఉండకూడదు. పాకం వేడి అనేది మధ్య రకంగా ఉండాలా చూసుకోవాలి. అప్పుడు జిలేబీలను పాకంలో వేసుకొని అన్న ఒత్తినట్లుగా గరిటెతో ఒత్తుకోవాలి. ఒత్తిన వెంటనే తీసేశారు. చాలామంది ఇక్కడే పొరపాటు పడతారు. పాకంలో జిలేబీలను అలానే ఉంచుతారు, అవి మెత్తబడి సరిగ్గా రావు. అన్న చూపించినట్లుగా చేస్తే క్రిస్పీగా ఉంటాయి. వేడి చల్లారాక కూడా క్రిస్పీగానే ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.